ఇది ఏపీ వాయిస్ జనం కోసం మనం కూటమి ప్రభుత్వ పాలనను ఏమాత్రం మెచ్చుకోవడం లేదన్నారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులు భాష ఏమాత్రం బాగోలేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు అలాగే వైసీపీ కోటి సంతకాలు సేకరించడంపై కూటమి నేతలు వణికిపోతున్నారన్నారు సంతకాల ప్రజాభిసాయంతో వారికి సమర్పించడం జరిగింది ఆ తదుపరి రాష్ట్రంలో ఉన్న దాని తొంభై మంత్రి కానీ లేదు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ రాష్ట్రంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కానీ వారు మాట్లాడిన భాష కానీ వారి తీరు కానీ ఒకసారి ఆలోచన చేయమని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నాను మీ ద్వారా ఎందుకు అంశం అని చెప్తున్నానంటే మంత్రి అంటాడు ఐదు కోట్ల మంది ప్రజలు ఉంటే కోటి మంది సంతకాలు ఎలా పెట్టారు అని అడుగుతున్నాడు రాష్ట్రంలో ఎంతమంది వాటర్స్ ఉన్నారో తెలుసా ఆయనకి అంటే మేజర్లు ఎంతమంది ఉన్నారో తెలుసా ఆయనకి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు దాన్ని ఒక పని చేయమని నేను మీ ద్వారా కోరుతున్నాను ఒకసారి ఏదైనా గ్రామం వెళ్ళి ఈ గ్రామంలో మీరు ఎంతమంది ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలని మేము పీపీ మాల్లో ప్రైవేటిజం చేద్దాం అనుకుంటే వద్దని చెప్పి ఎంతమంది సంతకాలు పెట్టారని చెప్పి అడిగితే బాగా చెప్తారు కదా ఎంతమంది పెట్టారండి లేదు అంటే లేదండి మా ఊర్లోకి వచ్చి పెట్టింది లేదండి అవన్నీ ఎవరో ఇంట్లో కూర్చొని పెట్టిందండి మా ఊరు లేదని చెప్పి చెప్తారు కదా ఒకసారి కాచెక్ చేసుకుంటే ప్రజలతో అభిప్రాయం మీకు తెలుస్తుంది లేదు ప్రజాభిప్రాయం చేస్తారు కదా అవి ఒక సర్వే చేసి చూడండి ప్రజా అభిప్రాయం ఏంటో మీకు తెలుస్తుంది చిన్న చిన్న మాటలు మాట్లాడి స్థాయిలు తీసుకోకండి దయచేసి సరే మీ విధానం మీది మా మా నిర్ణయం మా విధానం మాది మా నిర్ణయం మాది మీ నిర్ణయం మీది ప్రజలే దాన్ని నిర్ణయతలు చెప్తారు దాని మీద మా అధ్యక్షులు ఏం చెప్పారు ఎవరైనా సరే ఆశపడో లేదా అవినీతి కోసమో ఈ కార్యక్రమాన్ని కానీ మీరు చేస్తే మీ ప్రజల తాలూకా అనుదానంతో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం మా ఈ విధానాన్ని రద్దు చేస్తాం అవినీతి పాల్పడిన వాళ్ళపై ప్రభుత్వపరంగా చర్యలు తీసుకుంటాం కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పారు ఎస్ మళ్ళీ చెప్తున్నాం ఆయన చెప్పిన మాటనే మళ్ళీ చెప్తున్నాం ఓ బాధ్యత ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో మా పార్టీ తాలూకా విధానం అది మా పార్టీ నిర్ణయం అది చెప్తున్నాం సరే నాకు అర్థం అవట్లే చెప్తే బెదిరిస్తామని చెప్తున్నారేంటి బెదిరించమేంటి బెదిరింపెట్టి నాకు అర్థం ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పుడు నిన్న మొన్న మాట్లాడుతు ఆయన ఇవాళ ప్రధానంగా ఏబిఎన్ పేపర్లో చూస్తే పెద్ద హెడ్డింగ్ మళ్ళీ బెదిరింపేటి ఎస్ ఎవరైనా సరే అవినీతి దీనికి దీని విధానంలో అవినీతికి పాల్పడి కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తున్నారో ప్రజా ఆరోగ్యాన్ని మీ స్వభావం కోసం ఎవరైతే దీన్ని చేయడం చూస్తున్నారో తప్పకుండా और मैं दलित तिरम आप प्रतिरोधन తీసుకోవడం జరుగుతుంది అని మళ్ళీ చెప్తున్నా మనం ఏంటి మాట్లాడతారా అర్థమొట్లే ముఖ్యమంత్రో రూపకు మాట్లాడుతరు రూపకు మనం అబ్బో అబ్బో తో సమాజ మంది రూపకు మాట్లాడుతరు ఏ కాదు కదా అసలు ఏందో సమస్యలు ఉన్నాయి మీ ఎన్నికల ప్రణాళిక ఏంటి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారో చేస్తారో తెలియదు కానీ ఏం చేస్తారో మాకు తెలియదు కానీ ఈరోజు కేంద్రంలో తీసుకొచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని దాని తాలూకా ఆబ్జెక్టుని మార్చడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉపాధి కొరవైపోతుంది మళ్ళీ ఇరవై సంవత్సరాలు మళ్ళీ ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోబడుతుంది ఇది వాస్తవం కాదా మీరు ఎన్డీఏ భాగస్వాములు కదా పెద్దగా గొప్పగా చెప్పుకున్నారు కదా కాలేసి మా వాళ్లే ఈ దేశంలో ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదని మళ్ళీ రాష్ట్రంలో వరసలు వచ్చే తరుణం అవుతుంది గ్రామాల్లో పేద ప్రజలు ఉపాధి కోల్పోతారు పని దొరక్క ఐదు వేలు నోట్లోకి వెళ్ళక ఎన్నో ఇబ్బంది పడే పరిస్థితి రాబోయే కాలంలో ఇంకా వస్తుంది ఇది వాస్తవం ఏదైనా విధానం తీసుకున్నప్పుడు దాని మీద పొరపరాలు మంచి చెట్లు దాని ఆలోచన చేసుకునే కార్యక్రమం చేయాలి మీరు వచ్చి పర్లేదు